Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part seventy five. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. కథలోకి వెళ్ళిపోదాం. మహేంద్రవర్మ గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నాడు. విక్రాంత్ పెళ్లిలో కమలిని తనని చూసిన చూపులకు అతడికి అలజడిగా అనిపిస్తుంది. ఎంత కాదు అని వచ్చినా ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇన్నేళ్లలో ఆమె ఎలా ఉంది, ఎన్ని బాధలు పడింది అని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. నన్ను ఒక దుర్మార్గుడిలా కమిలిని చూసింది. నేను విక్రాంత్ కన్న తండ్రినైనా ఆ మండపంలో అతిథిగా నిలుచొని అక్షింతలు మాత్రమే వేయగలిగాను అని డిస్టర్బ్ అవుతూ ఫుల్గా డ్రింక్ చేస్తూ గతంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ డిప్రెషన్ ఫీల్ అవుతూ ఆ రాత్రంతా గడిపాడు. తెల్లవారుతుండగా విక్రాంతికి మెలకువ వచ్చింది. అనన్య అతన్ని చుట్టి పట్టుకొని నిద్రపోతూ ఉంది. ఆమె అమాయకమైన రూపం అతన్ని ఆకర్షిస్తూ కనిపించింది. అనన్య మాత్రం మంచి నిద్రలో అతన్ని విడిచిపెట్టకుండా పడుకొని ఉంది. అతడు ఆమెని కాసేపు అలాగే చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఆమెను విడిచిపెట్టి దుప్పటి ఫుల్గా కప్పేసి పక్కన పిల్లో పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. అనన్య విక్రాంత్ ప్లేస్లో ఉన్న పిల్లోని విక్రాంత్ అన్నట్టు గట్టిగా చుట్టు పట్టుకొని సరిగ్గా సర్దుకొని నిద్రపోతుంది. విక్రాంత్ ఫ్రెష్ అయ్యి కిచెన్ వైపు వెళ్తూ అనన్య వైపు చూశాడు. ఆమె చిన్నపిల్లలా ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. అతడు చిన్నగా నవ్వుకొని కిచెన్లోకి వెళ్ళి రెండు కాఫీ రెడీ చేసి తిరిగి గదిలోకి వచ్చాడు. అతడు రావడం కూడా ఆమె గమనించలేదు. మంచి నిద్రలో ఉంది. అతడు కాఫీ కప్ పుచ్చుకొని ఆమెకు దగ్గరగా వెళ్ళి కూర్చొని ఆమె అందమైన చెంపను ముద్దు పెడుతూ మేలుకొలిపాడు. అంతే, అనన్య ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఆమె ఎదురుగా ఎంతో అందంగా నవ్వుతూ కాఫీ కప్తో ఎదురయ్యాడు విక్రాంత్. అతన్ని అలా చూస్తుంటే ఆమెకు ఎంత నచ్చాడో చెప్పలేదు. ఆమెకు మొదటిసారి ఎదురైన అతడి రూపం పరిస్థితి గుర్తుకొచ్చింది. మీసాలు గెడ్డాలతో స్పృహ లేకుండా ఆక్సిజన్ మాస్క్తో హాస్పిటల్ బెడ్ మీద వెల్లికిలా పడుకొని ఉన్నాడు. ఆమె తన సమస్య వలన ఆ మాస్క్ తీసి ముద్దు పెడుతున్న క్షణం తెరిచిన ఆ కళ్ళు మెరుపుల్లా మెరుస్తూ కనిపించిన దృశ్యం ఆమె గుండెను ఎంతలా కంగారు పెట్టాయో. మేలుకున్న అతడు ఆమెను భయపెట్టు భయపెడుతూ ఆర్డర్స్ వేస్తూ బోర్డు మీటింగ్లో ఎంత స్టైల్గా వచ్చి సంతకం పెట్టి తనని కంట్రోల్ చేయడం, అర్ధరాత్రి ఇంటి బయటకు టీ చేసి తెమ్మని ఆర్డర్ వేయడం అన్నీ కళ్ళ ముందు కదలాడాయి. అనన్య అతడు తన కోసం ఎంత మారిపోయాడో, ఎంత ప్రేమని ఇవ్వాలి అని చూస్తున్నాడో అనేది కనిపిస్తుంటే ఎంత సంతోషం కలిగిందో. ఆ సంతోషం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. విక్రాంత్ ఆమె చెంప నుండి జారువారే నీటి ముత్యాలు చేతివేళ్లతో తుడుస్తూ, హేయ్ ఏమైందిరా, ఎందుకా కన్నీళ్ళు, ఇప్పుడేమైందని? ఏదో నా వైఫ్ ముద్దుగా ఉందని చిన్న ముద్దిచ్చాను, బెడ్ కాఫీ తెచ్చి సర్ప్రైజ్ ఇచ్చాను అంతేగా, దానికే ఏడుస్తారా ఏంటి? కాఫీ తీసుకో అన్నాడు. అనన్య కప్పందుకొని పక్కన పెట్టేసి అతన్ని అమాంతం చుట్టేసి, విక్రాంత్ you are change, నువ్వెంత మారావు, నా కోసం నా ప్రేమ కోసం నువ్వెంత చేంజ్ అయ్యావో తెలుసా? ఒక్కసారి గతాన్ని గుర్తు చేసుకుంటే నాకు ఆశ్చర్యంగా అనిపించింది. తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేసాయి. ఇంత చేంజ్ ఎందుకు విక్రాంత్, నా కోసమేగా? ఇది నీకు మంచిది కాదు విక్రాంత్, నా కారణంగా నీకు ఖచ్చితంగా చెడు జరుగుతుంది. అర్థం చేసుకొని నాకు దూరంగా ఉండు, నన్ను మర్చిపో ప్లీజ్ అని అతన్ని ఇంకాస్త గట్టిగా పట్టుకొని చెప్పింది. విక్రాంత్ ఆమెను దగ్గరికి తీసుకొని ఆమె కళ్ళలోకి చూస్తూ, నీకు దూరంగా ఉండమని చెప్పి నువ్వు చేస్తుందేంటి మేడం? మీరు నన్ను దూరం చేసుకోలేరు, that is Vikrant. వీడు చేంజ్ అయింది అనన్య కోసం. అనన్య లేనిదే విక్రాంత్ లేడు. నాకు ప్రాణం పోసిన దేవత నువ్వు. నిన్ను దూరం చేసుకొని నేను ఎలా బ్రతికుంటాను చెప్పు? నీకు చెప్పినా అర్థం కాదు, అర్థమైనా ఒప్పుకోవు. సర్లే, కష్టపడి కాఫీ చేశాను, తాగి ఎలా ఉందో వేడి తగ్గకముందే తాగి చెప్పు అన్నాడు. అనన్య అతడికి దూరంగా జరిగి కాఫీ తాగి చాలా బాగుంది, నీలాగే నాకెంతో నచ్చింది అని చెప్పి, సరే కాఫీ నువ్వు చేసావుగా, టిఫిన్ నేను ప్రిపేర్ చేస్తాను, లంచ్కి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలిగా, నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని వెళ్ళింది. ఆమె వెళ్ళాక విక్రాంత్ కొంతమందితో ఫోన్ కాల్ మాట్లాడి బాలు నైట్ అంతా ఎక్కడ ఉన్నాడని అతడి కాల్ చేశాడు. బాలు తాను అనన్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను అని, అక్కడ ఎవరో ఒకరు ఉండాలిగా బాస్, నేను మీకు డిస్టర్బ్గా ఉంటాను, అందుకే ఇక్కడ ఉన్న బాస్ మీకు విషయం చెప్పాలని, సదానందం పెళ్ళికి ఓకే అన్నాడని, భువన పెళ్ళయ్యాక మా పెళ్ళి అంటున్నాడని చెప్పాడు.
ఇంత సడన్గా మా పెళ్ళికి ఓకే చెప్పడం ఆశ్చర్యంగా ఉందని చెప్తుంటే విక్రాంత్కి విషయం అర్థమైంది. భువన తనని ఇష్టపడింది, నేను అనన్యని చేసుకున్నా. సో భువన ఇప్పటిలో పెళ్లికి సిద్ధంగా ఉండదు. తన పెళ్ళయ్యే వరకు గాయత్రి పెళ్లికి అవకాశం లేదు. ఆ కారణంతోనే గొడవ పడకుండా మావయ్య ఈ పెళ్లికి ఓకే చెప్పాడు. నేను భువనని దారికి తేవాలి అని ఆలోచిస్తూ, సరే బాలు, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను ఇవాళ కుందన వదిన దగ్గరికి లంచ్కి వెళ్ళాలి, అలాగే కొన్ని పనులున్నాయి చూసుకోవాలి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అనన్య ఫ్రెష్ అయి వచ్చింది. నిన్నటిలా నెట్లో చూసి టిఫిన్ ప్రిపేర్ చేస్తూ విక్రాంత్కి వార్నింగ్ ఇచ్చింది. నిన్నటిలా గొడవ చేసి నోటితో తినిపించుకులాంటి కార్యక్రమాలు పెట్టకు అని. అతడు నవ్వుతూ ఓకే అన్నాడు. మొత్తానికి ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేశారు. విక్రాంత్ ఒక ముఖ్యమైన పని మీద వెళ్ళాలి, అందుకే అనన్యని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా భరత్ ఇంటికి తీసుకువెళ్ళాడు. బట్ కారు దిగుతూ ఆమెను దగ్గరికి తీసుకొని ఒక ముద్దివ్వాలి అనుకున్నాడు. అనన్య అతన్ని విదిలిస్తూ, అదే వద్దు అన్నానుగా, ఏంటిది, ప్లీజ్ దూరంగా ఉండు అని చిరాగ్గా చెప్పింది. అక్కడికి వచ్చిన కుందన ఆ దృశ్యం చూసింది. ఏదో విషయం ఉంది అనుకుంది. విక్రాంత్ వదిన రావడం చూసి ఇంకా ఎలాంటి చర్య చేయలేదు. అనన్య ఆమెను ద అక్క అని పిలుస్తూ దగ్గరికి వెళ్ళింది. ఆమె అనన్య వైపు అనుమానంగా చూస్తూ నవ్వు తెచ్చుకొని దగ్గరికి తీసుకుని ఇంటి లోపలికి వెళ్ళింది. భరత్ విక్రాంత్ కలిసి బయట ఏదో పనుందని చెప్పి వెళ్ళారు. వాళ్ళు వెళ్లే వరకు ఓపికగా ఉన్న కుందన వాళ్ళు వెళ్ళాక అనన్యని నిలదీసింది. నువ్వేం చేస్తున్నావు, అసలు విషయం ఏమిటి అని. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ తన భయం, తనకి వచ్చిన ఫోన్ కాల్, విక్రాంత్ తన కోసం చేసిన పనులు అన్నీ చెప్పి తాను విక్రాంతికి దూరంగా ఉండాలి అనుకుంటున్నా అని, అందుకే తనని దూరం పెడుతున్నానని చెప్పింది. అంతే. కుందన సీరియస్ అవుతూ, అనన్య నీకు బ్రెయిన్ పనిచేస్తుందా లేదా, ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు, నీకేమైనా అర్థమవుతుందా అని కోపంగా నిలదీసింది. విక్రాంత్ భరత్ని బయటికి తీసుకువచ్చాడు. ప్రస్తుతం ఆ ఇద్దరు భరత్ ఆఫీస్లో ఉన్నారు. భరత్తో విక్రాంత్ అంతవరకు జరిగిందంతా చెప్పాడు. భరత్ అన్నయ్య, ఇదంతా ఏంటో అర్థం కావడం లేదు. అనన్యని నేను పెళ్లి చేసుకుంటానని ముందుగా ఎవరికి ఎన్ఎస్ అనౌన్స్ చేయలేదు. ఎలాంటి ఇన్విటేషన్ లేకుండా మా పెళ్లి జరిగింది. అందుకే మా పెళ్లి ఆటంకం లేకుండా జరిగింది. అంటే ఏంటర్థం? మమ్మల్ని దూరం చేయడానికి ఆ సమయంలో అవకాశం లేకుండా పోయింది.
నీల్ నా ఆధీనంలో ఉన్నాడు, మిగిలిన వాళ్ళు అక్కడే ఉన్నారు. అందుకే ఎవరికి ఏమీ చేసే అవకాశం లేకుండా పోయింది. అందుకే పెళ్లి జరిగాక మా ఇద్దరి మధ్య దూరం పెట్టాలని ప్లాన్ చేశారు. ఇది ఏ సదానందమో నీల్ మల్హోత్రా మాలిని భువన చేసింది కాదు. ఇందులో ఇంకో ఎవరో ఉన్నారు. సీక్రెట్ ఎనిమి ఓ కొత్త వ్యక్తి ఎవరో ఉన్నారు. నిజానికి కొత్త వ్యక్తి కాదు, చాలా పాత వ్యక్తి అయి ఉండాలి. ఈ ఎనిమి అన్నయ్య లైఫ్లో గేమ్ ఆడుకొని వాడికి జీవితం మీద విరక్తి కలిగించి వదిన చనిపోయిందని అబద్ధపు సమాచారం అందేలా చేసి అన్నయ్య ఆత్మహత్య చేసుకునేలా చేశాడు. అన్నయ్య లోకంలో లేకుండా చేసి మాకెంతో దుఃఖాన్ని మిగిల్చాడు. బహుశా అక్కడితో మా కంపెనీలు మూతపడతాయి అనుకున్న వాడికి నేను కొద్ది కాలంలోనే పెద్ద సవాలుగా మారాను. అన్నయ్య కంటే తెలివిగా నడుచుకుంటూ బిజినెస్ మెలకువలు నేర్చుకొని పెద్ద ఎత్తున సక్సెస్ సాధించి మంచి పొజిషన్లో నెంబర్ వన్గా ఉన్న నన్ను అడ్డు తప్పించాలని చూశారు. అందుకే ఇంగ్లాండ్లో ఇలా నన్ను చెయ్యాలని చూశారు. కారులో ఉన్న నన్ను యాక్సిడెంట్ చేసి చంపాలనుకున్నారు. కానీ నేను చావలేదు, అలాని బ్రతకలేదు. దాదాపు రెండేళ్లు కోమాలో ఉన్న నన్ను చూసి ఆనందపడ్డాడు. మా సంస్థ అంతా నాశనమైంది అనుకున్నారు. కానీ అనుకోకుండా అనన్య నా జీవితంలోకి వచ్చింది. నాకు స్పృహ వచ్చింది. నేను మళ్ళీ నార్మల్ అయ్యాను. నా సంస్థ డెవలప్ ఆగలేదు, మళ్ళీ విజయాల వైపు వెళ్తుంది. బెస్ట్ మోడల్ కార్ లాంచ్ చేశాను. పెద్ద కాంట్రాక్ట్ తెచ్చుకున్నాను. బిజినెస్ రంగంలో అంతా సెట్ అయింది. జన్మలో పెళ్లి చేసుకోను అనుకున్న నేను, అలాంటి నేను అనన్య ప్రేమలో పడ్డాను. ఎక్కడ తను నాకు దూరం అయిపోతుందో అని నాకు నేనే నిర్ణయం తీసుకొని ఆమెను పెళ్లి చేసుకున్నాను. అనన్యని అడిగి ఆమె ఓకే అనే టైం కూడా తీసుకోవాలి అనుకోలేదు. అంత నచ్చింది నాకు. తను ఎక్కడ మిస్ అవుతుందో అని ఆతృతగా మిస్సెస్ని చేసుకున్నా. Business success, love success, marriage life happy అనుకున్న సమయంలో ఈ సీక్రెట్ పర్సన్ అనన్య నెంబర్ తెలుసుకొని మరీ పోలీస్ ఆఫీసర్ మొబైల్ యూజ్ చేసి అతడి వాయిస్లో నేను నీల్ విషయంలో చేసిన పనంతా తనకి చెప్పి బెదిరించాడు. తెలివిగా మాట్లాడి ట్రాప్ చేశాడు. నాకు అనన్యకి మధ్య దూరం పెట్టాడు. నా మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా లేకుండా చేశాడు. ఎందుకు అసలు? ఎవడు వీడు? ఎవరికింత పగ మా కుటుంబం మీద? భరత్ ఆశ్చర్యంగా చూస్తూ, మాలిని అయ్యే అవకాశం ఉందిగా విక్రాంత్. నో అన్నయ్య, మాలినికి ఇంత చేయాల్సిన అవసరం లేదు. దానికి నా సంగతి తెలుసు. నా తండ్రి అనేవాడు మమ్మల్ని కాదు అనుకున్నా ఆమెకు భర్త అయ్యాడు. అందుకే ఆ దరిద్రాన్ని దూరం పెట్టాను. నిజానికి దాన్ని చంపి పారేయడానికి నాకు నిమిషం పట్టదు. కానీ అమ్మ బాధపడుతుంది. ఆమె నా దగ్గర నుండి మాట తీసుకుంది, మాలినిని ఏమీ చేయవద్దు అని. మీ నాన్న ఆమెకు కావాలని వెళ్ళారు.
ఆయన మనల్ని తప్పు పట్టే అవకాశం ఇవ్వదలుచుకోలేదు. ఎప్పుడైతే డైవర్స్ ఇచ్చారో అక్కడితో ముగిసిపోయింది అని. ఇంకా వాళ్ళని తలుచుకునే ప్రయత్నం కూడా చెయ్యకు, నాకు ఇష్టం లేదు అని అడిగింది. అందుకే వదిలేశాను. దాన్ని ఎంత అసహించుకున్నా, ఎంత మ ఎంత దూరం పెడుతున్నా ఆ మాలిని నన్ను రెచ్చగొడుతుంది. నీల్ నాకు శత్రువు అని వాడికి హెల్ప్ చేస్తూ వచ్చింది. గట్టి వార్నింగ్ ఇచ్చాను. ఇంత జాగ్రత్తగా ఉంటుంది అనుకుంటున్నా ఇంకోసారి నా జోలికొస్తే ఊరుకోనని అర్థమయ్యే ఉంటుంది. అలాంటప్పుడు ఇదంతా ఆమె చేసింది కాకపోతే ఇదంతా ఎవరు ఎందుకు చేస్తున్నారో తెలియడం లేదు. ఆ ఫోన్ కాల్ వలన అనన్య చాలా డిస్టర్బ్ అయింది. తన కారణంగా నాకు ప్రమాదమని భయపడుతుంది. కానీ అది నిజం కాదు. నాకేం కాదు, నన్ను నేను కాపాడుకోగలను. కానీ నా కారణంగా తనకేమైనా చెడు జరుగుతుందేమో అని కంగారు కలుగుతుంది. నేను తన ముందు బయటపడకుండా జాగ్రత్త పడుతున్నా. నిజానికి అనన్యకి ప్రమాదం ఉంది. గతంలో మా శత్రువు కారణంగా అన్యాయంగా వదిన లైఫ్ స్పాయిల్ అయింది. ఇప్పుడు అనన్య వంతు కాకూడదని అతడి ఆవేదన అంతా చెప్పాడు. భరత్ ఆశ్చర్యంగా చూస్తూ, what is this Vikrant, అసలు ఎవడు వీడు? చూస్తుంటే చాలా రిచ్ పర్సన్ అన్నది తెలుస్తుంది. ఆ బైక్ ఇండియాలో ఎంతమంది వద్ద ఉండి ఉండదు. ఖచ్చితంగా బైక్ అడ్రస్ తెలుసుకోవచ్చు. అలాగే వాడికి నీ విషయం అంతా తెలుసు. అనన్య కోసం నువ్వు చేసిన ప్రతి విషయం వాడికి తెలుసు. అందుకే సులువుగా అనన్యని ట్రాప్ చేశాడు. ఆమెను పోలీసులా భయపెట్టి నీకు దూరం చేయాలని చూశాడు. ఆమె దూరం అయితే నువ్వు మెంటల్గా డిస్టర్బ్ అవుతావు. దానివల్ల బిజినెస్ పట్టించుకోవు. డిప్రెషన్కి లోనై సౌరవ్ల ప్రాణాలు తీసుకునే పరిస్థితి వస్తుంది అని ప్లాన్ చేశాడు. అసలు ఇదంతా చేస్తుంది ఎవడో తెలియడం లేదు. కానీ వాడికి కావాల్సింది ఒక్కటే, నీ నాశనం. నువ్వు సుఖంగా ఉండకూడదు, మీ ఫ్యామిలీ సంతోషంగా ఉండడం వాడికి ఇష్టం లేదు. అనన్యని నీకు దగ్గర కానివ్వకుండా చేస్తున్నాడు. అంటే ఆమె నీకు దగ్గరైతే ఆమెను మరో విధంగా దూరం చేసే అవకాశం ఉందని తడబడుతూ విక్రాంత్ వైపు చూశాడు. విక్రాంత్ సీరియస్గా చూస్తూ మరో విధంగా అంటే అని అడిగాడు. భరత్ తడబడుతూ, ఇంగ్లాండ్లో నిన్ను చంపాలని చూసినట్టు నీకు దగ్గరైతే అనన్యని చంపడానికి చూడొచ్చు. ఆమెను శాశ్వతంగా లేకుండా చేసి తను నిన్ను ఓడించి పిచ్చివాణ్ణి చేయాలనుకోవచ్చు. వాడి ప్లాన్ ప్రకారం వాడెవడో మనకి తెలిసే వరకు అనన్య వాడి ట్రాప్ ప్రకారం నడుచుకుంటూ నిన్ను ఇబ్బంది పెడుతూ నీకు దూరంగా ఉండడం ఆమెకు మంచిది కాదు.
మన శత్రువు టార్గెట్ నీ వైపే ఉంటుంది. అనన్యని వాడు టార్గెట్ చేయడు. ఎలా అయినా ఈ హైడ్ అయ్యి ఇదంతా చేస్తున్న వాడెవరో మనం తెలుసుకుందాం. అంతవరకు అనన్య నీతో కోపంగా ఉండడం ఆమెకు మంచిది అని చెప్పాడు భరత్. విక్రాంత్ కన్నీళ్లు పెట్టుకుంటూ, అన్నయ్య నాకేమైనా ఓకే, బట్ అనన్యకేమీ కాకూడదు. తను ఇన్నోసెంట్. ఆరేళ్లుగా నీల్ కారణంగా నరకం చూసింది. తనెంతో ఇష్టపడే తండ్రిని కోల్పోయింది. అయినా వాళ్ళ ఆదరణ లేదు. ప్రాపర్టీ రిస్క్ అయ్యి ఇబ్బంది పడింది. ఇంక చాలు, తనకి ఎటువంటి కష్టం రాకూడదు. నేను రానివ్వను. అనన్యకి నేను తోడుగా నీడగా అనుక్షణం ఉంటాను. ఆమెని కాపాడతాను. ఎలా అయినా ఇదంతా చేస్తుంది ఎవరో తెలుసుకొని వాళ్ళంతా చూస్తాను. అంతవరకు అనన్య నాతో కోపంగా ఉన్న డిస్టెన్స్ అని డ్రైవర్ అని గొడవ చేసి డైవర్స్ అని గొడవ చేసినా నాకు సంతోషమే. నేను కూడా తనకి దూరంగా ఉంటాను. ఇంకా చెప్పాలంటే గతంలో కోపం చూపిస్తూనే ఆమెకు దగ్గరగా ఉండి తనను ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు అలాగే అదే సీరియస్ చూపిస్తూ గొడవ చేస్తూ తనని కాపాడుతాను. ఈ మిస్టరీ వీడే వరకు అమ్మ అత్తయ్య సఫర్ అవ్వకుండా వాళ్ళని సేఫ్ జోన్కి పంపించాను. వాళ్ళు సెక్యూర్డ్గా ఉన్నారు. నాకు వాళ్ళ కోసం టెన్షన్ లేదు. వీలైనంత త్వరగా సీక్రెట్ ఎనిమీ ఎవరో తెలుసుకోవాలని, అంతవరకు అనన్యకి ఎటువంటి డిస్టర్బ్ కలగకూడదు. తను ఎలా ఉండాలి అనుకుంటే అలా ఉండనిస్తాను. బట్ తనని నాకు దూరంగా వెళ్ళనివ్వను. నా వల్ల కాదు. అనన్య లేకుంటే నేను లేను. అన్నయ్య అంత పిచ్చి ప్రేమ నాకు తనంటే. I love Ananya అని సూటిగా చెప్పాడు. భరత్ అర్థం చేసుకుని, don't feel Vikrant, నువ్వు బాధపడకు. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య పరిస్థితి బహుశా గతానికి సంబంధించింది అయి ఉండాలి. అసలు ఈ ప్రాబ్లం ఎప్పుడు ఎక్కడ మొదలైందో తెలుసుకోవాలి. అసలు శత్రుత్వం ఎవరితో మొదలైంది, ఎవరి వలన మొదలైంది, ఎందుకు సౌరవ్కి ఈ వ్యక్తి శత్రువు అయ్యాడు, వాడి కుటుంబం మొత్తాన్ని సాధించాలని ఎందుకు చూస్తున్నారో తెలిస్తే చిక్కుముడి వీడిపోతుంది అని అంటున్న భరత్ని పట్టుకొని విక్రాంత్ బాధగా చెప్పాడు. ఏమో అన్నయ్య, చాలా కోపం వస్తుంది. నాకు ఎదురుపడి తలపడేవాణ్ణి నేను ఎదుర్కోగలను. ఇలా దొంగచాటుకి ఇదంతా చేస్తుంది ఎవరో, ఎందుకు చేస్తున్నారో, ఎలా ఎదుర్కోవాలో నాకు అర్థం కావడం లేదు. అన్నయ్య, నువ్వన్నట్టు గతంలో ఏదో జరిగింది. ఆ గతం తెలుసుకుంటే వాస్తవంలో ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. ముందు ఈ బైక్ ఒక్కటి మనకు ఆధారం. నువ్వెలా అయినా వివరాలు తెలుసుకో. ఇన్స్పెక్టర్ కూడా ఎంక్వైరీ చేస్తున్నాడు అని అన్ని ఏర్పాట్లు చేస్తూ లంచ్ టైం కావడంతో ఇంటికి తిరిగి వచ్చారు. కారు దిగుతున్న విక్రాంత్ మనసుకి అనిపించింది, వేగంగా వెళ్ళి నా అనన్యని అల్లుకుపోవాలి అని ఆశ కలిగింది.
అయినప్పటికీ మనసు కంట్రోల్ చేసుకుంటూ భరత్ వైపు చూశాడు. అతడు నిట్టూర్చి, విక్రాంత్ మీకు ఇంకా పెళ్లి కాలేదనుకో, ఆమెకు నీకు గతంలో జరిగిన గిల్లి కజ్జాలు కంటిన్యూ అవుతున్నాయనుకో, ప్రాబ్లం సాల్వ్ అని చెప్పి ఇంటి లోపలికి చేరాడు. విక్రాంత్ రావడం చూసిన అనన్య ఫేస్ వాడిపోయింది. అది చూసి విక్రాంత్ నిట్టూర్చాడు. నాతో కోపంగా ఇష్టం లేనట్టు ఉండాలని చూస్తున్నావా అనన్య? అలాగే కాని ప్రస్తుతానికి నీకు అదే మంచిది అని విచారంగా వెళ్ళి ఆమెకు దూరంగా కూర్చొని కుందన వదిన ముందు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాడు. భరత్ కుందన వైపు చూసి నవ్వాడు. ఆమె నవ్వి, ఏంటి రావడమే హడావిడిగా బయటకు వెళ్ళారు, ఏంటిది విక్రాంత్, నువ్వు నీ పనుల్లో బిజీ అయిపోతే ఎలా? అనన్య బోర్ ఫీల్ అవ్వదు. సరే రండి, అందరికీ భోజనం వడ్డిస్తా అంటూ తింటూ మాట్లాడుకోవచ్చు అని చెప్పి లోపలికి వెళ్ళింది. భరత్ ఆమె వెనక్కి కదిలాడు. విక్రాంత్ గట్టిగా ఊపిరి తీసుకొని, హ్మ్, ఈ మేడం నేను లేకుంటే ఏమీ బోర్ ఫీల్ అవ్వదు వదినా, హ్యాపీగా ఉంటుంది. అసలే ఎలా డైవర్స్ ఇవ్వాలా అని చూస్తుంది, నీకు తెలియదులే అని సెటర్ వేస్తూ ఆమె వైపు సూటిగా చూస్తూ ఉన్నాడు. అనన్య అతడి వైపు చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? ఆకలేస్తుంది, నీతో ఆర్గ్యూ చేసే ఓపిక లేదు తల్లి అని అక్కడి నుండి వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య అతడి చేయి పట్టుకుని హే ఆగు అని పిలిచింది. విక్రాంత్ ఏంటి విషయం అన్నట్టు చూస్తుంటే ఆమె అతన్ని అమాంతం చుట్టేసి షాక్ ఇచ్చింది. విక్రాంత్ బిగుసుకుపోయి చూస్తున్నాడు. హే ఏంట్రా సెటర్ వేస్తున్నావు మెంటల్ ఫెలో అని అనన్య నవ్వుతూ, ఇందాక నన్ను కిస్ చేయాలి అనుకున్నావుగా, నేను ఫోర్స్ కొట్టాను, సారీ డియర్ అంటూ పెద్ద షాక్ ఇస్తూ కాస్త స్ట్రాంగ్ కిస్ ఇచ్చేసింది. అంతే, నమ్మలేని వింత అనుభవం కలిగింది అతనికి. అనన్య రెండు రోజులుగా ఇవ్వకుండా దాచుకున్న ముద్దులన్నీ ఒకేసారి కురిపిస్తూ ఉంది. అతన్ని ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ ఆయాసపడుతూ ఊపిరి తీసుకుంటూ అతడి కళ్ళలోకి చూస్తూ చెప్పింది, Vikrant, I too love you, you are my husband, I am your wife అని అతన్ని మళ్ళీ గట్టిగా హత్తుకొని ఫైనల్ కిస్ అంటూ అతడి చెంపను ముద్దాడి నవ్వుతూ డైనింగ్ రూమ్ వైపు పరుగు తీసింది. అంతే, మతిపోయినట్టు చూస్తూ ఉండిపోయాడు విక్రాంత్. అతడికి అనన్య ఇచ్చిన స్వీట్ కిసెస్ హాట్ హగ్తో పాటు షాక్ కూడా ఇచ్చింది. కొద్ది రోజులు దూరం ఉంటుంది, ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు అనుకుంటే ఆమె రివర్స్ అయింది. సడన్గా తనని ఇష్టపడుతూ అనవసరమైన అపోహ వదులుతుంది. ఉన్నట్టుండి అనన్య ఎందుకంత పెద్ద షాక్ ఇచ్చింది, ఏం జరుగుంటుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.